Okay, hi, welcome back to village vlogs. ఈరోజు హాలిడే ఉంది కాబట్టి మా పిల్లలతో ఒక వాలీబాల్ గేమ్ ఆడదామని చూస్తున్నా. అండ్ రెండు టీములుగా చేయాలి. రాజేష్ సార్,
హాయ్.
హాయ్. ఏమైంది, ఈరోజు హాలిడే ఉందిగా, ఒక గేమ్ వేద్దామా?
సరే సరే, అందుకే మనలకు నేర్పిస్తున్నా ఇప్పుడు.
ఓ అంతా మొత్తం ఇంటర్నేషనల్.
స్టూడెంట్స్ ఉన్నారు కదా, కొందరికి టూర్ పోయారు అనమాట, ఇంకా కొంతమంది మిలిగిర్రు. వాళ్ళతో కొంచెం ఈరోజు హాలిడే ఉంది, స్కూల్ కూడా లేదు కాబట్టి గేమ్ కొంచెం నేర్పించి ఆడమని టైంపాస్కి అని అనుకుంటున్నాం.
ఓకే ఓకే గేమ్ ఆడదాం. నే- మా పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు. ఒక ట- రెండు టీములు డివైడ్ చేసేసి పెడదాం.
బెట్ పెడతాం మరి.
టెన్ రూపీస్ పెడదాం. టెన్ రూపీస్ చేసుకున్నాం కదా మేము. ఏం సార్ టెన్ రూపీస్ అంటే కామెడీ అనిపిస్తుందా? సీరియస్. ఓకే, టెన్ కాదని ఒక హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ పెడదాం.
హండ్రెడ్ పెడదాం. ఫస్ట్ అయితే కొంచెం ప్రాక్టీస్ మ్యాచ్ చేద్దాం.
సీరియస్. ప్రాక్టీస్ చేస్తారా ఫస్ట్? ఓకే, ఆలోపు మా టీం నేను ప్రిపేర్ చేసుకుంటా
సరే, అటు సైడ్ ఒకసారి చూపెట్టరా.
ఒకసారి. ఏ ఇద్దరు ఇద్దరు ఉండాలి, లాస్ట్ వరకు ఉండాలి.
జంట పట్టుకో.
పట్టుకోవడం కాదురా, ఉండండి. ఆ, అట్లా లైన్ లైన్ వరకు.
ఏ ఉండండి,
ఏ ఫిలప్ చేయరా.
సార్ నాకైతే మంచి
ఇదేమన్నా ఫోటోగ్రాఫ్?
నా వెనక నా వెనక నా వెనక నా వెనక నా
ఏ హైట్ వైజ్ కూడా అమ్మా.
ఏ ముంగట రండి,
ఏ వంశీ, నువ్వు వెనకగలరా, నువ్వు హైట్ ఉన్నావు, వెనకకు.
సార్ నేనైతే
ఇటారా ముంగర. ఇద్దరు ఇద్దరు ఉండండి, ఇద్దరు ఇద్దరు ఉండండి.
ఏ డిస్టెన్స్ ఏదిరా? హ్యాండ్ డిస్టెన్స్ పెట్టు. ఈ హ్యాండ్ డిస్టెన్స్ రా, ముందుకు ముందుకు సైడ్కి పెట్టు.
సార్ నేను కరెక్టే.
Take one hand distance.
hand distance పెట్టు.
Okay, నేను ఎట్లా ఉరుకుతానో అట్లా ఉరికి రావాలి, మెల్ల ఉరికి రావాలి, ఓకేనా? కొంచెం వెంక జరండి. Okay, start. Right.
Okay, how is your feel? Tell me.
Good. So enjoying.
ఏ అందరు ఇగో అలా ఇంకా
Nice sir, enjoying sir, all members. Good sir, good sir, enjoying sir.
Enjoying sir, enjoying.
అరే లైన్ కూడా ఇద్దరు
How is your feel man?
Super sir.
You funny guy.
ego.
Sir sir నన్ను తీసుకోర్రి.
ఫస్ట్ పెద్ద పిల్లలు వేసుకుందాం, తర్వాత వీళ్ళని.
Okay sir.
అక్కడ వాళ్ళు లాస్ట్
ఏ వద్దు,
అరే సంపత్, నేను నీ ముంగట ఉన్నా. సంపత్, నేను నీ ముంగట ఉన్నా.
ఫస్ట్ నేను తీసుకుంటా, ఓకేనా?
తీసుకో మీలా
నాకు ఇమ్రాన్
అబ్బా సార్,
తర్వాత వాడు ఇంకా వైట్ షర్ట్
వైట్ షర్ట్ మీగా, నాకు
నేను సిక్స్త్ క్లాస్.
నువ్వు రమ్మా.
మాకు ప్రణయ్.
సో వీడు ఏ గో బ్యాక్ అమ్మా.
వెనక గో బ్యాక్, ఏ గో బ్యాక్ రే
నేను చిన్నాన్ని ఆగు. సార్ సార్ మీరు మీరు ముగ్గురు.
ఇటా ఇట
అయ్యో
వస్తుందా గేమ్ ఆడొచ్చు.
మీరు ఎక్స్ట్రా, నువ్వు నువ్వు నాకు
మీరు ఎంకరేజ్ చేయండి,
మీరు అందరూ ఉండరు. కోట్ వెనక కోట్ బయట వీళ్ళు మంచిగా ఆడమంటే మనం తీసేసి మిమ్మల్ని ఎక్కించుకుంటాం,
మీరు అందరూ ఉండండి. ఓకే, ఎవరు మంచి
అంతే.
ఓకేనా?
ఆడకపోతే వాళ్ళు మీరు
ఒక మ్యాచ్ ఒకవేళ మంచి
నీకు ఏ కోట్ కావాలి?
అది
నీకు అది మాకు ఇది.
ఓకే.
ఓకే, మా కోట్ ఇది. ఇప్పుడు మేము చిన్న ఆడి చూపిస్తాం మనలో చిన్న పిల్లలు అందరూ, ఓకేనా?
సార్ మమ్మల్ని కూర్చోమనరా?
మొత్తం క్యాప్చర్ అక్కడికి వెళ్ళు దాని మీకు.
సార్ చెప్పండి సార్, ఎక్కడెక్కడ ఉన్నా
ఏ కింద
ఇన్వాల్వ్.
అవుట్ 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 అది.
ఏ అవుట్ ఎట్లా గిడ పడ్డది, గిడ పడ్డది, ఇన్వాల్వ్ అది.
అవుట్ అదే చెప్పురా, అవుట్ అవుట్ బాల్ గీడ పడ్డది, గీడ పడ్డది, గీడ
గిడ పడ్డది ఇన్వాల్వ్.
నేనే గీడ పడ్డది, అవుట్ బాల్ రా, అవుట్ అవుట్ గీడ పడ్డది, ఇగో గీడ పడ్డది.
ఏ ఆగురా,
ఇగో ఈడ పడ్డది.
ఏ ఈడ పడ్డా, ఏ ఈడ పడ్డది నేను చూసినా కదా.
అరే గీడ పడ్డదిరా,
సార్? ఈడ పడ్డది సార్, ఈడ పడ్డది సార్, ఈడ పడ్డది సార్.
అవుట్ బాల్ అవుట్ బాల్,
ఆడకపోతే మ్యాచ్
కొట్టుకున్నారు.
మ్యాచ్ విన్ చేయమంటే ఇచ్చేసాను. మీరు ఎందుకు తొండి ఏ తొండి ఆడుతున్నాను?
Out ball, out ball రా.
ఏ ఇడబడ్డది మరి ఇడబడ్డది బాల్ అది.
ఏ
ఓడిపోతాను.
అవుట్ బాల్.
సరే అవుట్ బాల్ అవుట్. మళ్ళీ
ఘోరంగా అంటే ఘోరంగా కాదు, ఇన్ బాల్ అంటే అవుట్ బాల్ అంటారు. చిన్నపిల్లలు అర్థమవుతారు అంటే చిన్న చిన్న లొల్లు అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఓకేనా? ఏ అన్నారు చెప్పండి వీడియో.
చెప్పేది ఏముంది, అక్కడ అవుట్ బాల్ అని చెప్పి తొండి ఆడుతారు. ఒక వంద రూపాయలు పోయినాయి వాళ్ళ మ్యాచ్.
ఏ వంద రూపాయలు అయితే మేమే గెలిచేసాం లాస్ట్కి.
మళ్ళీ ఇప్పుడు పోతాయని భయంతో వాళ్ళు ఓకే అవుట్ బాలే అయినా మేమే విన్ అయినాం కాబట్టి congratulations.
ఏ లేదు,
Thank you sir.
thank you. ఏ చాలా బాగా ఆడారు మీరు.
Thank you sir. Congratulation sir.
ఏ ఓకే, ఒక్క నిమిషం.
ఓకే మళ్ళీ ఒక నిమిషం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఓకేనా, లైక్ కొట్టండి.